Hi friends, welcome to Pavani vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. టుడే సండే స్పెషల్ ఏంటంటే తలకాయ కర్రీ, అంటే మేక తలకాయ కర్రీ వండే విధానం ఎలా అని చూపిస్తున్నాను. సింపుల్గా, మరి మసాలాలు అవి ఎక్కువ వేయకుండా సింపుల్గా. నేనైతే ఇలా సింపుల్గానే వండుకుంటాను, ఎందుకంటే ఎక్కువ మసాలాలు అయితే మేము యూజ్ చేయము. సో ఫస్ట్ ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసిన తర్వాత అందులో అల్లం పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసాను ఫ్రెండ్స్. అవి కొంచెం బాగా వేగిన తర్వాత మా అదే తలకాయ కర్రీ అనేది నేను ముందు కారం, చిన్న సాల్టు, చిన్న అల్లం పేస్ట్ కూడా అందులో వేసి ముందు ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టి ఉంచాను. అది కొంచెం బాగా అన్నీ పడతాయి కదా కారం అవి అనేసి. సో ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్ కొంచెం బాగా వేగిన తర్వాత తలకాయ కర్రీ అనేది వేసాను. వేసాక కొంచెం బాగా మిక్స్ చేస్తూ ఉండాలి, కలపాలి, కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే బాగా ఉడకాలి కదా, కొంచెం గట్టిగా ఉంటుంది తలకాయ మాంసం అనేది. బాగా కలుపుతూ మనం సిమ్లో, హైలో పెట్టకూడదు, మీడియంలో పెట్టి కొంచెం కర్రీని అనేది అలా ఉడకబెట్టుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగా ఉందో. కొంచెం ఉడకబెట్టిన తర్వాత టమాటోస్ అయితే వేసుకోవాలి. టమాటో వేసాక కొంచెం సాల్ట్ అయితే టమాటో మీదనే వేయాలి. టమాటో అప్పుడు కొంచెం గ్రేవీగా బాగా మెత్తగా అవుతుంది అనమాట. కొంచెం మనకి తిక్కుగా ఉంటుంది, అంటే చిక్కగా మనకి ఇగురులాగా ఉన్నట్టుగా అనిపిస్తుంది, పలసగా కాకుండా. సో మిక్స్ అయితే అయ్యింది. చూడాలి, చూడండి ఎంత గ్రేవీగా అయితే వచ్చిందో కర్రీ అనేది. చింతపండు కొంచెం, కొంతమంది పులుపు ఇష్టపడరు కదా, నేనైతే కొంచెం పులుపు అయితే వేసాను, కొంచెం పలసగా ఉండాలి అనేసి. కొంతమంది అయితే చింతపండు పులుపు అనేది వేసుకోరు, దగ్గరికి ఇగురులాగా అంటే దగ్గరికి గ్రేవీలాగా వండుకుంటారు. నేనైతే కొంచెం పలసగానే వండడానికి అయితే ట్రై చేశాను. చింతపండు పులుపు అయితే వేసాను ఫ్రెండ్స్, చిన్నది చూడండి. ఒక ఫైవ్ విజిల్స్ వచ్చాక మన స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. అప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోద్ది. నేనైతే చింతపండు పులుపు వేసాక మటన్ మసాలా అనేది నేను లాస్ట్లో వేసాను. ఇంకా విజిల్స్ వచ్చేస్తాయి కదా, కుక్కర్లో కదా మనం పెట్టుకున్నాం. నేను మటన్ మసాలా అయితే వేసాను చూడండి. అది కొంచెం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక సో కుక్కర్ మూత అయితే పెట్టేశాను.
తీయి బాబు.
ఫైవ్ విజిల్స్ వచ్చాక కుక్కర్ అనేది ఆఫ్ చేసుకొని కర్రీ అనేది ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగా వచ్చిందో. నా మటన్ కర్రీ అదే తలకాయ కర్రీ అనేది ఇలా ఉండాలి. మటన్ తలకాయ కర్రీ అనేది ఇలా ఉంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది.
తీసావా? ఆపు.
మీకే చూస్తూనే తెలిసిపోద్ది చూడండి ఎంత బాగా వచ్చింది అనేది. చాలా మెత్తగా ఉడికింది.
సో మా పిల్లలకైతే పెడుతున్నాను, ఎలా ఉంది ఏంటి చూడండి నాన్న అనేసి. వాళ్ళ వాళ్ళు ఏదైనా చెప్పేస్తారు, ఎలా ఉందనేది. బాగుంటే బాగుందని చెప్తారు, లేదంటే బాగాలేదు మమ్మీ అని చెప్పేస్తారు.
ఎలా ఉందా?
వీడియో కోసమని అలా చెప్పలేదు వాళ్ళు. బాగోకపోతే బాగాలేదని చెప్పేస్తారు, లేదంటే బాగుందని చెప్తారు.
ఓకే.
ఇద్దరికి అయితే నేను పెట్టాను. బాగుంది మమ్మీ, చాలా బాగా చేసావు అని అన్నారు. సో వీడియో అంతే అంతే గైస్. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టగలను. So guys, bye bye.